హాయ్, హలో, నమస్తే, welcome to మీకోసం. ఈ మధ్యకాలంలో మనం తరచుగా వింటున్న పదం క్యాన్సర్. ఎస్, అసలు క్యాన్సర్ ఎందుకు వస్తుంది? అండ్ చూసుకున్నట్లయితే యంగర్ ఏజ్లోనే చాలామంది క్యాన్సర్ బారిన పడుతున్నారు. ఎందుకలా? ఇవన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. రైట్ now మనతో పాటు ఉన్నారు మెడికల్ ఆంకాలజిస్ట్ డాక్టర్ సాయినాథ్ గారు. సో ఆయన మాటల్లో ఎన్నో విషయాలు తెలుసుకుందాం. నమస్తే డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, అసలు క్యాన్సర్ ఎక్కువగా వింటున్నాం ఈ మధ్యకాలంలో. అంటే ఫస్ట్ నుండి ఉంది కానీ ఇప్పుడు ఎక్కువ అయిపోతుంది. ఎందుకు వస్తుంది క్యాన్సర్? దీనికి గల రీజన్స్ ఏంటి?
ముందు మనం అసలు క్యాన్సర్ అంటే ఏంటి అన్నది తెలుసుకుందాం అండి. క్యాన్సర్ అంటే మెయిన్గా మనకి కణాలు, మన బాడీలో ఏ ఆర్గన్ నుంచి అయినా కణాలు అన్కంట్రోల్డ్గా పెరిగిన దాన్ని మనం క్యాన్సర్ అంటాం. సో అవి గడ్డల్లాగా ఏర్పడి బాడీ నార్మల్ ఫంక్షన్స్ని దెబ్బతీసే అవకాశం ఉంటుంది. సో చూసుకున్నట్టయితే ఇది కూడా ఒక రకమైన లైఫ్ స్టైల్ డిసీజ్ అంటారు. కానీ దీనికి ఖచ్చితమైన కారణాలని అందరికీ తెలియవు. అయితే ఇది ఏజ్ పెరుగుతున్న కొద్దికి క్యాన్సర్ రిస్క్ అన్నది పెరగడం అంటూ జరుగుతుంది.
కానీ ఏజ్ వైజ్ చూసుకున్నట్లయితే యంగర్ ఏజ్లోనే మనం టీన్స్లోనే క్యాన్సర్ అనేది సిమ్టమ్స్ చూడడం జరుగుతుంది. కొన్నిసార్లు థర్డ్ స్టేజ్లో కూడా ఉంటారు. అసలు ఎందుకు అలా యంగర్ ఏజ్ గ్రూప్ వాళ్ళు అటాక్ అవుతున్నారు దీనికి?
సో క్యాన్సర్ అన్నట్టుగా అంటే క్యాన్సర్ యాజ్ అ హోల్ చూసినట్టయితే, మనం నంబర్స్ ప్రకారంగా చూసినట్టయితే అది పుట్టిన పిల్లవాడు సంవత్సరంలో పిల్లవాడి దగ్గర నుంచి ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళు పెద్దవాళ్ళ వరకు అందరికీ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. అయితే నంబర్స్ ప్రకారంగా ఎక్కువ శాతం అన్నది పెద్దవాళ్ళల్లో అవుతుంది. అలా అని చెప్పి పిల్లల్లో కూడాను టీనేజ్ టీనేజ్ పిల్లల్లో కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కానీ అది చాలా అన్కామన్. అంటే ఒక లక్షలో పెద్దవాళ్ళల్లో ఒక లక్ష మందిని తీసుకుంటే అందులో రెండు వందలు మూడు వందల మంది క్యాన్సర్ వస్తాయి. అదే పిల్లల్లో పది లక్షల్లో అంతే నంబర్స్ వస్తాయి. సో తక్కువ పర్సంటేజ్లో వస్తాయి. అయితే పిల్లల్లో వచ్చే క్యాన్సర్స్ వేరుంటాయి, పెద్దవాళ్ళల్లో వచ్చే క్యాన్సర్స్ వేరుంటాయి. అంటే నేను మీకు చెప్పినట్టుగా ఎక్కడైనా కణాలు అన్కంట్రోల్డ్గా పెరిగితే దాన్ని క్యాన్సర్ అంటాం. మన బాడీలో కనీసం రెండు వందలకి పైగా రకాలైన క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు పిల్లల్లో చూసినట్టయితే కనుక ఎక్కువగా blood cancers, brain tumours, bone cancers కామన్గా వస్తాయి. అదే పెద్దవాళ్ళల్లో చూసినట్టయితే breast cancer, cervical cancer, prostate cancer, stomach cancer, colon cancer ఇట్లాంటివి వచ్చే అవకాశం ఉంటుందండి.
అవును,
సో స్పెక్ట్రమ్ ఆఫ్ క్యాన్సర్ పిల్లల్లో వేరుంటుంది, పెద్దవాళ్ళల్లో వేరుంటాయి, అండ్ కారణాలు కూడా వేరువేరుగా ఉంటాయి.
అంటే జీన్స్ ప్రకారం చూసుకున్నట్లయితే క్యాన్సర్ అలా కూడా సోకే అవకాశాలు ఉన్నాయంటారా?
అంటే వంశపారపరంగా వచ్చే క్యాన్సర్స్ జెనెటిక్ జెనెటికలీ ట్రాన్స్మిట్ అంటే ఒక జనరేషన్ నుంచి ఇంకో జనరేషన్కి వచ్చే క్యాన్సర్స్ ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ ఉంటాయండి. అలా అని చెప్పి ప్రతి క్యాన్సర్ వంశపారపరంగా రావాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా చూసినట్టయితే ఇప్పుడు చాలామందికి హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్ వస్తాయి వస్తాయి నోటికి కానీ త్రోట్కి కానీ, ఇవన్నీ వంశపారపరంగా వచ్చే క్యాన్సర్స్ కావు. అదే బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, కోలాన్ క్యాన్సర్ కానీ, ఓవేరియన్ క్యాన్సర్ కానీ ఇవన్నీ చూసినట్టయితే వంద మందిలో ఒక five to ten percent cases వంశపారపరంగా వచ్చే అవకాశం ఉంటుందండి.
యా, అండ్ క్యాన్సర్ అనగానే it's a very huge subject అనేది అర్థమవుతుంది మీ మాటల్లో. మరి ఎక్కువగా మనం చూస్తున్నాం సర్వైకల్ క్యాన్సర్ అండ్ అలాగే బ్రెస్ట్ క్యాన్సర్. ఎందుకు ఎక్కువగా లేడీస్లో ఈ క్యాన్సర్ వస్తుంది అంటారు?
సో మనం టాప్ ఫైవ్ క్యాన్సర్స్ చూసినట్టయితే ఆల్ ఓవర్ మొత్తం పాపులేషన్లోను అండ్ ఆడవాళ్ళల్లో చూసినట్టయితే first two cancers most common breast and cervical cancer అండి. అయితే బ్రెస్ట్ క్యాన్సర్కి చాలా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ముఖ్యంగా చూసినట్టయితే ఎక్కువ హార్మోనల్ ఎక్స్పోజర్ అంటే ఎలా ఎలా చెప్పచ్చు అంటే లేట్ మినోపాజ్, పిల్లల్ని ఎక్కువ ఏజ్లో కనడం, అసలు పిల్లలు లేకపోవడం, అది కాకుండా కొన్ని రకాలైన ఓరల్ కాంట్రసెప్టివ్ పిల్స్ తీసుకోవడం, సో ఎక్కువ ఈస్ట్రోజన్ ఎక్స్పోజర్ అవ్వడం, దాని మూలంగా బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే రిస్క్ ఉంటుంది. ఇవి ట్రెడిషనల్ రిస్క్ ఫ్యాక్టర్స్. అవి కాకుండా నేను మీకు ఇంతకు ముందు చెప్పినట్టు ఒక ఫైవ్ పర్సెంట్ కేసెస్లో అది వంశపారపరంగా కూడా వచ్చే అవకాశం ఉంటుంది ముఖ్యంగా. సో అది most common female cancer. Cervical cancer చూసినట్టయితే కనీసం eighty eighty five percent cervical cancer case అన్నవి ఒక వైరస్ మూలంగా వచ్చే అవకాశం ఉంటుంది, హ్యూమన్ ప్యాపిలోమా వైరస్. అందులో కూడా చాలా సబ్ Types ఉంటాయి. ముఖ్యంగా sub type sixteen and eighteen most కామన్గా ఇవి సర్వైకల్ క్యాన్సర్ని కాజ్ చేస్తూ ఉంటాయి. సో ముఖ్యంగా ఈ రెండు క్యాన్సర్స్ని మనం ఎర్లీ స్క్రీనింగ్ ద్వారాను ప్రివెన్షన్ ద్వారాను మనం తగ్గించుకునే అవకాశం ఉంటుంది. బట్ ఆడవాళ్ళలో ఇవి మోస్ట్ కామన్ క్యాన్సర్స్ అండ్ వీటి కారణాలు ముఖ్యంగా ఇవే అండి.
And cervical cancer age group అంటే బ్రెస్ట్ క్యాన్సర్ అయితే అర్థమైంది, it's like కొన్ని సిమ్టమ్స్ త్రూ మీరు ఏవైతే చెప్పారో. బట్ సర్వైకల్ క్యాన్సర్కి ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎక్కువగా అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంది?
సో ముఖ్యంగా చూసినట్టయితే ఈ వైరస్ అన్నది జనరల్గా చిన్న వయసులోనే వస్తుంది చాలామందికి, పెళ్ళైన తర్వాత ఎక్కువ మందికి. సో వచ్చాక అది వైరస్ అది క్యాన్సర్ కాజ్ చేయడానికి కనీసం ఒక పదిహేను సంవత్సరాలు పడుతుంది. సో మెల్లగా క్రానిక్ ఇన్ఫెక్షన్ ఉండడంతో అండ్ ఇవి ఉండడంతో జనరల్గా సర్వైకల్ క్యాన్సర్ బ్రెస్ట్ క్యాన్సర్తో పోలిస్తే చిన్న వయసులోనే వచ్చే అవకాశం ఉంటుంది. అలా అని చెప్పేసి కొంచెం ఏజ్ పెరుగుతున్న కొద్దీ పెద్దవాళ్ళల్లో కూడా వచ్చే అవకాశం ఉంటుంది. బట్ ముఖ్యంగా తరచుగా చూసేది మనం forty fifty years.
Breast cancer and cervi cervical క్యాన్సర్లో symptoms ఏ విధంగా ఉంటాయి?
ముఖ్యంగా బ్రెస్ట్ క్యాన్సర్ ఆడవాళ్ళలో చూసినట్టయితే బ్రెస్ట్లో లంప్ లాగా గడ్డలాగా అనిపించడం, ఆర్ నిపుల్ రిట్రాక్షన్ ఉండడం, లేకపోతే నిపుల్ నుంచి ఏమన్నా బ్లడ్ లాంటి ఇది ఇది రావటం, చంకల్లో గడ్డ ఉండడం, అంటే తరచుగా కొంచెం చూసుకునే వాళ్ళైతే ఈజీగా స్టార్టింగ్ కనిపించే ప్రాబ్లమ్స్ ఇవండి. ఆ గడ్డ ఉంది పర్వాలేదని నిర్లక్ష్యం చేసినట్టయితే కనుక అవి వేరే ఆర్గన్స్కి స్ప్రెడ్ అయ్యి వాటి తాలూకు సిమ్టమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. దగ్గు కానివ్వండి, ఆకలి లేకపోవటం కానివ్వండి, బోన్ పెయిన్స్ కానివ్వండి, ఇవన్నీ ఉండే అవకాశం ఉంటుంది. అదే సర్వైకల్ క్యాన్సర్లో ఎనీ అబ్నార్మల్ డిశ్చార్జ్ రావటం కానీ, బ్లడ్ రావటం కానీ, ఇవి ఉండడం కానీ మనకి ఎర్లీ సైన్స్ ఆఫ్ క్యాన్సర్ కింద మనం పరిగణించాలి.
అంటే వేరే ఆర్గన్స్కి స్ప్రెడ్ అన్నారు కదా, అది ఏ విధంగా ఉండొచ్చు?
అంటే ఇప్పుడు కామన్గా చూసినట్టయితే ఏ క్యాన్సర్ అయినా కానీ వేరే ఆర్గన్స్కి, అంటే మనం ఎర్లీ స్టేజ్లో డిటెక్ట్ చేయలేకపోయిన పక్షాన వేరే ఆర్గన్స్కి స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా కామన్గా స్ప్రెడ్ అయ్యే ఆర్గన్స్ బ్రెస్ట్ క్యాన్సర్ కానీ ఇంకా వేరే క్యాన్సర్స్ అయినా కానీ లివర్కి, లంగ్స్కి, బోన్స్కి స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటాయి అన్నమాట.
ఎర్లీ డిటెక్ట్ చేయడానికి మనకు ఎటువంటి టెస్ట్లు అవైలబుల్గా ఉన్నాయి?
సో ముఖ్యంగా చూసినట్టయితే ఎర్లీ డిటెక్షన్ అన్నది చేయటంతో మనకి రెండు మూడు ప్రయోజనాలు ఉన్నాయి. ఒకటి, మనం జబ్బుని చాలా తొందరగానే డిటెక్ట్ చేయగలగడం. సో దాంతో మనం ట్రీట్మెంట్ తొందరగా ఇవ్వటం. అండ్ ఒక్కొక్కసారి మనం ఇంకా క్యాన్సర్ కొంద క్యాన్సర్కి మారకముందే ప్రీ మ్యాలిగ్నెంట్ కండిషన్స్ అంటాం, అవి ఉన్నప్పుడే డిటెక్ట్ చేయటం, వాటికి ట్రీట్మెంట్ చేసుకోవటం, సో ఫర్దర్ క్యాన్సర్ రాకుండా ఉండడానికి అదొక లాభం. ఇంకోటి ఏంటంటే మనం అర్లీగా డిటెక్ట్ చేయడంతో మనం అర్లీ స్టేజ్లో డిటెక్ట్ చేస్తాం కాబట్టి మనం ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ కూడా తగ్గుతుంది. సో స్టేజ్ త్రీలో ఉంటే అన్ని రకాల ట్రీట్మెంట్ అంటే సర్జరీ కానివ్వండి, కీమోథెరపీ కానివ్వండి, రేడియోథెరపీ కానివ్వండి అవసరం పడవచ్చు. అదే అర్లీ స్టేజ్ అనుకోండి, ఉట్టి సర్జరీతో కూడా క్యూర్ అయిపోయే అవకాశం ఉంటుంది. అండ్ మనం స్టేజ్ పెరుగుతున్న కొద్దికి క్యూర్ అయ్యే ఛాన్స్ కూడా తగ్గుతుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ స్టేజ్ వన్లో డిటెక్ట్ చేసినట్టయితే కనుక ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ క్యూర్ అయ్యే అవకాశం ఉంటుంది. అదే స్టేజ్ త్రీలో డిటెక్ట్ చేస్తే ఫిఫ్టీ పర్సెంట్. అదే స్టేజ్ ఫోర్ అంటే వేరే అవయవాలకి పాకిపోయింది అనుకోండి, అప్పుడు క్యూర్ అయ్యే ఛాన్స్ ఉండదన్నమాట. సో అప్పుడు మనం మందులతోటి జబ్బుని కంట్రోల్ చేయడం వెంటనే జరుగుతుంది. ముఖ్యంగా ఈ రెండు క్యాన్సర్స్ ఏవైతే ఆడవాళ్ళలో most common cancers breast cancer, cervical cancer ఉంటాయో వీటిని మనం ఎర్లీగా డిటెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. సో మనం గైడ్లైన్స్, రికమెండేషన్స్ గవర్నమెంట్వి కానీ వేరే వెస్టర్న్ కంట్రీస్ రికమెండేషన్స్ కనుక చూసినట్టయితే నలభై ఏళ్ళు పైబడిన ఆడవాళ్ళందరూ కూడా సంవత్సరానికి ఒకసారైనా లేకపోతే రెండు సంవత్సరాలకు ఒకసారైనా మ్యామోగ్రామ్ అనే టెస్ట్ చేసుకోవటం అన్నమాట. సో ఈ మ్యామోగ్రామ్ అంటే ఒక specialized form of x-ray. So అందులో బ్రెస్ట్లో ఏమన్నా గడ్డలున్నా అవి మరి చాలా చిన్న సైజులో అంటే పాయింట్ ఫైవ్ సెంటీమీటర్ ఉన్నా కానీ డిటెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. అంటే పాయింట్ ఫైవ్ సెంటీమీటర్ అంటే అది చేతికి కూడా తగలని గడ్డ అనమాట. సో అలాంటివి చిన్నవి డిటెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. అదే సర్వైకల్ క్యాన్సర్ చూసినట్టయితే కనుక ముప్పై ఏళ్ళు దాటాక ప్రతి మూడు సంవత్సరాలు కానీ ఐదు సంవత్సరాలకు ఒకసారి కానీ ప్యాప్స్మియర్ అనే టెస్ట్, మీరు గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్తే వాళ్ళు రెగ్యులర్గా చేసే పరీక్ష ఇది. ప్యాప్స్మియర్ అనే టెస్ట్ చేస్తే మనం అది క్యాన్సర్ కింద మారక ముందే ప్రీమాలిగ్నెంట్ కండిషన్లోనే ఈ సర్వైకల్ క్యాన్సర్ని డిటెక్ట్ చేసే అవకాశం ఉంటుందండి.
ఇంతవరకు మనం చెప్పారు కదా ఎర్లీ స్టేజ్లో కూడా కొన్ని క్యాన్సర్ బయటపడుతున్నారని, మరి అలాంటప్పుడు ఆ ఎర్లీ స్టేజ్లో కూడా కొన్ని చెకప్స్ కూడా చేయించాలి కదా ప్రీ డిటెక్షన్ కోసం. మరి అలాంటప్పుడు ఎటువంటి చెకప్స్ చేయించాలంటారు డిటెక్ట్ చేయడానికి?
మనం ఆలోచించాల్సింది ఏంటంటే అర్లీ డిటెక్ట్ చేయగలిగే క్యాన్సర్స్ ఏంటి, అండ్ అర్లీ డిటెక్ట్ చేయటంతో మనం ఎంతమందిని క్యూర్ చేయగలుగుతాం అన్నది. సో అలా చూసుకున్నట్టయితే నేను మీకు ఇంతకుముందు చెప్పినట్టు మన శరీరంలో రెండు వందలకు పైగా క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో అన్ని క్యాన్సర్స్కి స్క్రీనింగ్ చేయలేం. సో కొన్ని క్యాన్సర్స్కి స్క్రీనింగ్ తోటి ఉపయోగం ఉంటుంది. అలా స్క్రీన్ చేయగలిగే క్యాన్సర్స్ మెయిన్గా ఆడవాళ్ళలో బ్రెస్ట్ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్, ఆడ అండ్ మగలో మనం కొలాన్ క్యాన్సర్, కొలాన్ క్యాన్సర్ని కూడా ఐదు సంవత్సరాలకు ఒకసారి, అది కూడా ఫిఫ్టీ ఇయర్స్ దాటాక కొలనోస్కోపీ చేసుకోవటం, లేకపోతే stool for occult occult blood అని ఒక చిన్న టెస్ట్ చేయించుకోవటంతో భయపడతాం. అది కాకుండా ఈ టొబాకో తీసుకునేవాళ్ళు, ముఖ్యంగా స్మోక్లెస్ టొబాకో అంటే గుట్కా, ఖైనీ, జర్దా ఇవి తీసుకునేవాళ్ళు ఆర్ స్మోక్ చేసే వాళ్ళలో ఓరల్ క్యావిటీ క్యాన్సర్ అయితే నోటిలో ఏమన్నా ఎర్ర మచ్చలు, తెల్ల మచ్చలు వచ్చినా వాటిని రెగ్యులర్గా డెంటిస్ట్ దగ్గర కానీ డాక్టర్ దగ్గర కానీ చూపించుకుని అవన్నీ క్యాన్సర్ కింద మారుతున్నాయా అని చెప్పేసి ముందుగానే ట్రీట్మెంట్ తీసుకోవటం, స్క్రీనింగ్ డిటెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. అదే కాకుండా బాగా ఎక్కువ స్మోక్ చేసిన వాళ్ళలో సంవత్సరానికి ఒకసారి at least low dose city, అంటే అది కూడా ఫార్టీ ఫైవ్ ఇయర్స్ దాటాక కనీసం ఒక ఇరవై సంవత్సరాలు రోజు ఒక ప్యాకెట్ కానీ రెండు ప్యాకెట్లు సిగరెట్ స్మోక్ చేసేవాళ్ళు సంవత్సరానికి కానీ రెండు సంవత్సరాలకు ఒకసారి కానీ ఒక లో డోస్ సిటీ చేసుకోవడంతో లంగ్ క్యాన్సర్ డిటెక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇవి తప్పితే మేజర్ ఇంకా వేరే క్యాన్సర్స్ ఏవి వేటికి కూడా స్క్రీనింగ్ చేస్తే అర్లీగా డిటెక్ట్ చేసే అవకాశం కానీ, లేకపోతే అర్లీగా డిటెక్ట్ చేయడంతో క్యూర్ చేసే అవకాశం పెంచడం కానీ అంటూ మనకి సైంటిఫిక్ ఎవిడెన్స్ ఎక్కువగా లేదు.
అండ్ మీరు చెప్పారు బ్రెస్ట్ క్యాన్సర్లో రేడియోథెరపీ అండ్ కీమోథెరపీ, ఇవి అంటే ఈ థెరపీస్ ఏ విధంగా ఉంటాయి? కొంచెం పెయిన్ఫుల్గా ఉంటాయా ఏంటి?
ముఖ్యంగా ఈ జబ్బులో, క్యాన్సర్ అనే జబ్బులో జబ్బు ఒక రకంగా భయాన్ని క్రియేట్ చేస్తుంది. అదే కాకుండా ట్రీట్మెంట్, ఈ ట్రీట్మెంట్ ఈ పేర్లన్నీ వినంగానే కూడా అందరికీ భయం వేస్తూ ఉంటుందండి. సో ముఖ్యంగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఏ క్యాన్సర్నైనా ట్రీట్ చేయడానికి మూడు విధానాలు ఉంటాయి. ఒకటి సర్జరీ, సర్జరీ చేసి ఆ గడ్డను రిమూవ్ చేయటం. రెండోది రేడియోథెరపీ, అంటే కిరణాల ద్వారా, అంటే కొంచెం పవర్ఫుల్ ఎక్స్రేస్ ద్వారా ఆ క్యాన్సర్ ఉన్న ఏరియాకి మనం అవి ఇచ్చి వాటిని నయం చేయటం. కీమోథెరపీ అంటే మందులు, సో అవి ఇంజెక్షన్స్ కావచ్చు, ట్యాబ్లెట్స్ కావచ్చు, వాటి ద్వారా మనం క్యాన్సర్ని క్యూర్ చేసుకోవడం కానీ ఇవి కానీ చేసుకోవచ్చు అన్నమాట. సో టైప్ ఆఫ్ క్యాన్సర్ని బట్టి అండ్ స్టేజ్ని బట్టి మనం ఎన్ని మొడాలిటీస్ వాడాలి, అంటే సర్జరీ ఒకటే సరిపోతుందా, లేకపోతే సర్జరీ అయ్యాక రేడియోథెరపీ అండ్ కీమోథెరపీ అవసరమా అన్నది మనం క్యాన్సర్ టు క్యాన్సర్ డిటెక్ట్ చేస్తాం అన్నమాట. నేను మీకు చెప్పినట్టు అంటే ఇది ఒక జనరల్ ఉదాహరణ అన్నమాట. సో అర్లీ స్టేజ్లో ఉన్నప్పుడు చాలాసార్లు సర్జరీ ఒకటే సరిపోతుంది. అదే అడ్వాన్స్ అవుతున్న కొద్దికి మనం మూడు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు కొన్ని నాజూకు ప్లేసెస్లో వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ వోకల్ కార్డ్స్లో స్మోక్ చేసే వాళ్ళలో సపోజ్ వోకల్ కార్డ్స్లో క్యాన్సర్ వచ్చిందనుకోండి, అక్కడ సర్జరీ చేయటం తోటి గొంతు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి చోట్ల మనం రేడియోథెరపీ తోటి క్యూర్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో అలా క్యాన్సర్ టైప్ని బట్టి అది వచ్చిన లొకేషన్ని బట్టి, స్టేజ్ని బట్టి మనం ఐదర్ సింగిల్ మొడాలిటీ ఏదన్నా ఒకటి వాడచ్చా లేకపోతే అన్నీ వాడాలా అన్నది చూసుకుంటాం అన్నమాట. అదే బ్లడ్ క్యాన్సర్ ఉందనుకోండి, బ్లడ్ క్యాన్సర్ రక్తం అన్నది మొత్తం బాడీ అంతా పారుతూ ఉంటుంది. సో దానికి ఏమి సర్జరీ కానీ రేడియేషన్ కానీ పెద్దగా పనిచేయదు. సో బ్లడ్ క్యాన్సర్స్లో ఉట్టి కీమోథెరపీతోటే ఆరు మందులతోటే మొత్తంగా క్యూర్ అయ్యే అవకాశం ఉంటుంది.
మీరు చెప్పారు టొబాకో వల్ల కూడా మనకు క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో చాలామంది ఇప్పుడు చూసుకున్నట్లయితే గంజాయి కేసెస్ ఎక్కువ బయటపడుతున్నాయి అన్నమాట. ఎక్కువ మంది ఇది తీసుకుంటున్నారు. సో గంజాయి వల్ల కూడా ఏమన్నా క్యాన్సర్ ఇలాంటి ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
అంటే ముఖ్యంగా ఎప్పుడైనా స్మోకింగ్ గురించి, స్మోకింగ్ ఎందుకు క్యాన్సర్ కాజ్ చేస్తుందని అర్థమైతే గంజాయి స్మోక్ చేయటం మూలంగా ఏమవుతుందన్నది కూడా ఇంచుమించు సిమిలర్ అనాలజీ. సో టొబాకో కాల్చినప్పుడు దాంట్లో చాలా రకాల పదార్థాలు ఉంటాయి. కనీసం ఒక వంద రకాల క్యాన్సర్ కలిగే స్మోక్ క్రియేట్ అవుతుంది. అది ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి క్యాన్సర్ కాజ్ చేసే అవకాశం ఉంటుంది. అలాగని గంజాయి కాల్చే వాళ్ళకు కూడా ఈ స్మోక్ మూలంగా క్యాన్సర్ వచ్చే రిస్క్ ఉంటుందండి. అందుకనే ఏ కైండ్ ఆఫ్ స్మోకింగ్ అయినా అలా అని చూసుకున్నట్టయితే ఈవెన్ ఎయిర్ పొల్యూషన్లో వచ్చే వాహనాల వల్ల వచ్చే స్మోక్ మూలంగా కూడా లంగ్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. So pollution, any kind of smoke, smoke అది గంజాయి కానివ్వండి, టొబాకో కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఊపిరితిత్తుల క్యాన్సర్కి తీసు వచ్చే దోహదపడుతూ ఉంటుంది.
కానీ క్యానబీస్ అదే గంజాయి వల్ల కొన్ని మెడికల్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయని విన్నాము. మరి ఇది ఎంతవరకు నిజమంటారు?
అంటే ఇది మీరు చాలామంది ఇదొక ఇదొక సైంటిఫిక్ డిబేట్ అండి. మెయిన్గా చాలామంది ఈ గంజాయిలో కెనబినాయిడ్స్ అనే యాక్టివ్ వీటితోటి కొంతమందికి అపిటైట్ పెరుగుతుంది, కానీ జబ్బు అన్నది క్యూర్ కాదు. అయితే దీన్ని మెడిసినల్ కెనాబిస్ అన్నది ఇంకా మనం మన దేశంలో అప్రూవ్డ్ లేదు, అప్రూవల్ లేదు. ఎందుకంటే కెనాబిస్ are గంజాయి ఏదైతే ఉందో దానికి ఎడిక్షన్ పొటెన్షియల్ ఎక్కువ. సో దానికి ఎడిక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి అది జనరల్గా సజెస్ట్ ఎవరు చేయరు. మెడికల్ కెనాబిస్ అన్నది కొన్ని పాశ్చాత్య దేశాల్లో అలౌ చేసిన దాని క్వాంటిటీ కానీ, అది ఇవ్వాల్సిన పదార్థం కానీ, అది ఇవ్వాల్సిన పద్ధతి కానీ అన్నీ డైరెక్టివ్స్ ఏర్పడి ఉన్నాయి. సో దాని తగ్గట్టుగా ఎండ్ ఆఫ్ లైఫ్ అంటే క్యూర్ కాని క్యాన్సర్లలో ఈ క్యాన్సర్ బారిన పడి బాగా అవస్థపడి తినలేని వాళ్ళల్లో కొన్ని కేసెస్లో వాడటం అంటూ జరుగుతుంది తప్పితే అది ఒక ఫాల్స్ ప్రొపగాండా ఏదైతే మనకు జరుగుతుందో గంజాయి తీసుకుంటే క్యాన్సర్ వాళ్ళు చాలా బాగా పడతారు అదని, అది మెయిన్గా సైకలాజికల్ ఎఫెక్ట్ అండ్ కొంచెం ఎపిటైట్ పెరగడంతో తప్పితే దాని మూలంగా క్యాన్సర్ తగ్గటం కానీ ఆర్ క్యాన్సర్ పేషెంట్స్ బెనిఫిట్ అంటూ లేదండి. ఎండ్ ఆఫ్ లైఫ్ కేర్ అంటే క్యాన్సర్ తగ్గని వాళ్ళల్లో, అది కొంత కేసెస్లో అసలు క్యాన్సర్ కెచెక్సియా అన్నది బాగా సివియర్గా వచ్చి తినలేని పరిస్థితి వాళ్ళల్లో మెడిసినల్ కెనాబినాయిడ్స్ కెనాబిస్ అని చెప్పేసి అది అమ్ముతారు వెస్టర్న్ దేశంలో. మన దేశంలో ఎనీ ఫార్మ్ ఆఫ్ గంజాయి సేల్ is prohibited. అది మన దగ్గర అయితే ఇల్లీగల్.
జనరల్గా కూడా మనకు లంప్స్ ఏర్పడుతూ ఉంటాయి కొన్ని ఇష్యూస్ వల్ల. అండ్ క్యాన్సర్ విషయానికి వస్తే కూడా లంప్సే మెయిన్ డిటెక్ట్ చేయడానికి కారణం అంటున్నారు కదా. సో మనం ఎట్లా దీన్ని డిఫరెన్షియేట్ చేయాలి, ఎలా డిటెక్ట్ చేయాలంటారు క్యాన్సర్ లంప్స్ని అండ్ నార్మల్గా Health బేస్డ్ వచ్చిన లంప్స్ని?
ఇప్పుడు చాలామందికి ఆడవాళ్ళకి ఎదుగుతున్న ఏజ్లో పాలగడ్డలు కానీ ఫైబ్రోయిడ్నోమా కానీ ఇలాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. సో ప్రతి గడ్డ క్యాన్సర్ గడ్డ కాదు. ఎలా తెలుస్తుందంటే జనరల్గా క్యాన్సర్ కాని గడ్డలు చాలా మెల్లగా పెరుగుతాయి అండ్ చాలా సాఫ్ట్గా ఉంటాయి, ఫర్మ్గా ఉండవు. అదే కనుక క్యాన్సర్ గడ్డలు అయితే గట్టిగా రాయిలాగా ఉండి అండ్ సైజ్ పెరుగుతూనే ఉంటుంది, తగ్గడం అంటూ జరగదు. నార్మల్ గడ్డలు చాలా మెల్లగా పెరగడం కానీ లేకపోతే సైజ్ చాలాసార్లు స్టేబుల్గా ఉండడం అంటూ జరుగుతుందన్నమాట. సో మనకి ఏమన్నా గడ్డలు అనిపించినా కానీ అది మనం డాక్టర్ గారు చూపించుకుంటే పరీక్ష చేసి మనం చెప్పచ్చు దానికి ఫర్దర్ టెస్ట్లు అవసరమా లేదా అన్నది. ఇవే ఫైబ్రోయిడ్నోమాస్ కానీ బ్రెస్ట్లో ఇంకా ఇతరత్రా లంప్స్ ఉన్నా కానీ ఈ మ్యామోగ్రఫీలో చేసినప్పుడు ఆర్ అల్ట్రాసౌండ్ చేసినప్పుడు మనకి వాటి కనిపించే లక్షణాలు బట్టి ఇది క్యాన్సర్ గడ్డ లేకపోతే కాదా అని చెప్పే అవకాశం కూడా ఉంటుంది. అలాగే చాలామందికి చర్మంలో కొవ్వు గడ్డలు అని కూడా ఏర్పడుతూ ఉంటాయి. అలా అని చెప్పేసి ఆ ప్రతి గడ్డకి మనం క్యాన్సర్ అని భయపడాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా ఏదన్నా గడ్డ కానీ సైజు పెరగటం కానీ లేకపోతే దాని మీద ఉన్న స్కిన్ని అల్సర్ చేయటం కానీ పోను పోను నొప్పి కలగజేయటం కానీ వారు గట్టిగా రాయిలాగా అనిపించడం కానీ ఇవన్నీ మనం క్యాన్సర్ గడ్డే అవకాశం ఉందని తెలుసుకుని మనం బయాప్సీ అనే ఒక పరీక్ష చేస్తాం అన్నమాట. అప్పటికి ఒక్కొక్కసారి ఈ గడ్డ క్యాన్సర్కి సంబంధించిన గడ్డ కాదా అని తెలియాలంటే ఆ గడ్డ నుంచి ఒక చిన్న పీస్ తీసి దాన్నే బయాప్సీ అంటాం. అది చేసి మనం ఖచ్చితంగా ఇది క్యాన్సరా కాదా అని మనం నిర్ధారించడానికి అవకాశం ఉంటుంది.
ఇప్పుడు చూసుకున్నట్లయితే కొంతమంది హెల్దీ లైఫ్ స్టైల్ చక్కగా మెయింటైన్ చేస్తూ ఉంటారు. సెలబ్రిటీస్ విషయానికే వద్దాం, కానీ అయినా కూడా కొన్నిసార్లు you know breast cancer, cervical cancer, uterus cancer అని వినాల్సి వస్తుంది. అంటే ఇప్పుడు మన హెల్దీ లైఫ్ స్టైల్కి క్యాన్సర్కి ఏమన్నా లింక్ ఉందా? అసలు దానికి దీనికి సంబంధం లేదా క్యాన్సర్ రావడానికి అంటారా?
అంటే కొన్ని కొన్ని క్యాన్సర్స్కి లైఫ్ స్టైల్కి సంబంధించినవి ఉంటాయండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్పినట్టు ఆడవాళ్ళు ఎక్కువ ఈస్ట్రోజన్ ఎక్స్పోజర్ కానీ ఆర్ ఒబిసిటీ, ఊబకాయం ఉండడంతో కానీ కొన్ని క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో చాలాసార్లు ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏవి లేకపోయినా కానీ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలాసార్లు కొన్ని క్యాన్సర్స్ తప్పితే చాలా మటుకు క్యాన్సర్స్కి మనకి రీజన్ తెలియదు. అంటే ఈ కారణం చేత ఈ క్యాన్సర్ వచ్చింది అని చెప్పడానికి మన దగ్గర సైంటిఫిక్ ఎవిడెన్స్ లేదు. సో ఎందుకు వస్తాయి అన్నది మనకి ఖచ్చితంగా తెలియదు. ముఖ్యంగా ఒకటి ఏమంటారంటే ఏజ్ పెరుగుతున్న కొద్దికి క్యాన్సర్ రిస్క్ పెరుగుతూ ఉంటుంది. సో మనం ఉదాహరణకి చూసుకున్నట్టయితే డెబ్బై ఐదేళ్ల వాళ్ళకి ఒక నలుగురికి చూసుకుంటే ఒకళ్ళకి హార్ట్ అటాక్ వస్తే, ఒకళ్ళకి స్ట్రోక్ వస్తే, ఒకటి ఒకళ్ళకి వేరే జబ్బులు వస్తే ఒకళ్ళకి క్యాన్సర్ వస్తుంది అనమాట. సో నలుగురిలో ఒకళ్ళకి క్యాన్సర్ వచ్చే అవకాశం డెబ్బై ఐదేళ్ళు దాటాక ఉండే అవకాశం ఉంటుందన్నమాట.
So age is one risk factor. చాలాసార్లు మనకి ఖచ్చితమైన కారణం కూడా తెలియలేని అవకాశం. సో హెల్దీ లైఫ్ స్టైల్ ఉన్నా రాదు అని అనుకోవడం ఒకటి తప్పు. అయితే అడ్వాంటేజ్ ఏంటంటే హెల్దీ లైఫ్ స్టైల్ ఉండి క్యాన్సర్ వచ్చినా ట్రీట్మెంట్ అంతా తట్టుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది.
అండ్ క్యాన్సర్ ట్రీట్మెంట్ తర్వాత ఆ పేషెంట్కి మానసికంగా అసలు ఎలా ఉంటారు, వాళ్ళ ఎఫె మెంటల్ Health ఏ విధంగా ఉంటుందంటారు, ఎలాంటి ఎఫెక్ట్?
సో ముఖ్యంగా చాలామంది క్యాన్సర్ బారిన పడి ట్రీట్మెంట్ అంతా తీసుకుని జబ్బు తగ్గించుకున్న వాళ్ళలో చాలాసార్లు యాంగ్జైటీ కానీ అండ్ మళ్ళీ జబ్బు తిరిగి వస్తుందన్న భయం అన్నది ఉంటుందన్నమాట. సో అందుకనే వీళ్ళకి మనం కౌన్సిలింగ్ ఇవ్వటం కానీ ఆర్ యోగా, మెడిటేషన్ ఇట్లాంటివి చేయటం కానీ సలహా ఇస్తుంటాం. అదే కాకుండా మనం రెగ్యులర్గా కనీసం ఒక టూ టు త్రీ ఇయర్స్ మనం కంటిన్యూస్గా చెకప్స్ చేయించుకుంటూ ఉంటాం. జనరల్గా మోస్ట్ ఆఫ్ the cancers తిరగబడితే జనరల్గా ట్రీట్మెంట్ అయిపోయిన రెండు మూడు సంవత్సరాల్లోనే తిరగబడే అవకాశం ఉంటుందండి. రెండు మూడు సంవత్సరాల్లో తిరగబడకపోతే తర్వాత తిరిగి వచ్చే అవకాశం అన్నది క్రమేపీ తగ్గుతూ ఉంటుంది. కాబట్టి ఈ ఫస్ట్ టూ ఇయర్స్ అన్నది పేషెంట్స్కి మనం జాగ్రత్తగా ఉండమని చెప్పడం and healthy life style follow అవ్వటం అని చెప్పడం అంటూ జరుగుతుంది.
యా, అంటే క్యాన్సర్ అనేది పర్మనెంట్ ట్రీట్మెంట్ అనేది పర్మనెంట్ క్యూర్ కాదు.
దాని అర్థం అది కాదండి, క్యూర్ అవుతుంది, ఖచ్చితంగా క్యూర్ అవుతుంది. చాలామంది పేషెంట్స్ ఎర్లీ స్టేజ్లో కానీ స్టేజ్ త్రీలో ప్రజెంట్ అయినా కానీ క్యూర్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే ఇప్పుడు స్టేజ్ త్రీ క్యాన్సర్ ఎవరికైనా వచ్చింది, అంతా ట్రీట్మెంట్ తీసుకున్నారు. సో అందులో డెబ్బై శాతం మందికి జబ్బు తిరిగి రాదు, ముప్పై శాతం మందికి తిరిగి వస్తుంది. మనం ముందుగానే ఈ ముప్పై శాతం ఎవరు తిరిగి వచ్చేవాళ్ళు అని చెప్పడం అన్నది కష్టంగా ఉంటుంది. సో అందుకనే ఫాలో అప్ పెట్టేది. సో వంద మందికి ట్రీట్ చేస్తే స్టేజ్ త్రీలో డెబ్బై మందికి క్యూర్ అయిపోయి లాంగ్ లైఫే లీడ్ చేస్తారు. కానీ ఆ ముప్పై మందికి జబ్బు తిరగబడే అవకాశం ఉంటుంది. ఆ ముప్పై శాతం మంది ఎవరు అన్నది ఎవరు ప్రెడిక్ట్ చేయలేరు.
డాక్టర్ గారు క్యాన్సర్కి సంబంధించి ఎన్నో విషయాలు చాలా డీటెయిల్డ్గా వివరించారు మా వ్యూవర్స్ కోసం. Thank you so much అండి.
Thank you.